శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి మజ్జిగలో మిరపకాయలు ఎలాంటి కాయలు వేయాలి, ఎంత మజ్జిగకి ఎన్ని మిరపకాయలు వేయాలి, తర్వాత మజ్జిగలో ఏమేమి వేయాలి అనేది వీడియో తీసి పెట్టాను, చూడండి. ఇప్పుడు మరి సిగిరేసి మధ్యలోకి పచ్చిమిర్చి మజ్జిగలో ఎలా వేస్తాను అనేది ఎత్తు మాట్లాడుతూ చెబుతాను అండి. మరి ఎంత మజ్జిగకి ఏంటి, మజ్జిగలో ఏం వేసాను అన్నీ చెప్పేసి ఒక వీడియో పెట్టేశాను. కావాలనుకుంటే ఆ వీడియో చూడండి. మజ్జిగలో మిరపకాయలు వేసుకుంటారు కదా, ఊర మిరపకాయలు, సల్ల మిరపకాయలు అంటాం కదా. మరి వేసంకాలం వచ్చేసింది, వడియాలు అయ్యి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు ఈ మిరపకాయలు కూడా వేసుకుంటాం కదా. మాకైతే కొంచెం టైం పట్టిందండి ఈ మిరపకాయలు రావటానికి. మేము అనుకున్న కాయ వేయాలి అంటే మంచిగా రావాలి కదా అని చెప్పేసి మరి నేను వేస్తూ చెబుతాను. ఇప్పుడు చక్కగా మనం చెప్పానండి, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను, లేతకాయలు అయితే వేయకూడదు. మరి పచ్చిమిరపకాయకి కాడ ఇలా పచ్చగా ఉండాలి. మనం మిరపకాయలు వేసేటప్పటికి ఇలా ముదరకాయలు అనేది ఉండాలి. అప్పుడైతే మనకి చక్కగా ఊరి, ఇప్పుడు ఈ కాయ ఎలా ఉందో వేయించిన తర్వాత ఇంతలాగా ఉంటుంది, కానీ తెల్ల మల్లె పువ్వులాగా ఉంటుంది. ఈ కాయ ఎలా ఉందో అలా వచ్చేయాలి వేయించినప్పుడు. అలా వేసుకుంటే నేను చెప్పినట్టుగా సరిపోతుంది అని చెప్పాను. ఇప్పుడు లేతకాయ అంటే ఏంటి, ముదరకాయ అంటే ఏంటి అనేది మీకు అర్థం చెప్తున్నాను. ఇప్పుడు ముదరకాయ అనుకోండి, ఇలాగ నొక్కితే గట్టిగా ఉంటుంది. కొంచెం మనం ఇలాగా చీరినప్పుడు కూడా కొంచెం గట్టిగా తెగుతుంది. ఇదే లేతకాయ అనుకోండి, గమ్మున ఇలా తెగిపోతుంది. చూసారా, ఇలా నొక్కితే చూసారా మెత్తగా ఉంటుంది. కోసేసాను కదా అది. మరి ఇదిగో ఇలా చూసారా, ఇలా అంటే మెత్తగా ఉంటుంది. ముదరకాయ అనుకోండి, చక్కగా ఇదిగో ఇలా మెత్తగా ఉండదు, మనకు గట్టిగా ఇలా ఇలా చేతికి తగులుతుంది అన్నమాట. ఇదేనండి మనకు ఆనవాళ్ళు లేతయి ముదరయి అనేది. చక్కగా మనం ఇలా ముదరకాయలన్నీ ఏరుకుని లేతకాయలన్నీ తీసేసానండి, చాలా మట్టికి తీసేసాను. ఇప్పుడు ఇలా సీరుతున్నాను చూసారు కదా, ఇలా లాస్ట్ వరకు ఇలా సీరేయమనుకోండి. ఇలా సీరినవి ఒక 10 నిమిషాలు అయ్యేటప్పుడు మనకి చక్కగా ఇలా నోరు తెరిచినట్లుగా ఇలాగా చూసారా, ఇంకా ఎలా వచ్చిందో మజ్జిగ ఈజీగా వెళ్ళిపోతుంది అన్నమాట. కొంచెంసేపు అలాగా ఒక 2 నిమిషాలన్నా ఆరనివ్వాలి, ఒక 5 నిమిషాలన్నా సరే ఆరిందనుకోండి, ఇలాగా చక్కగా తెరుచుకున్నట్టు వస్తాయి. వచ్చినవి చక్కగా ఇలా మజ్జిగలో వేసేయాలి. వేస్తే ఇలాగ పీల్చుకుంటూ ఉంటాయి కదా, అవి నాట్లు పెట్టుకున్నాం కదా, ఈ పీల్చుకున్నాయి మళ్ళీ ఇక్కడ డబ్బా పెట్టుకున్నానండి, అందులో వేసేస్తున్నాను అనమాట. చక్కగా వేసేసిన తర్వాత లాస్ట్లో మజ్జిగ అందులో వేసేస్తాము అనుకోండి. నేను మరి ఎన్ని మిరపకాయలకి ఎంత మజ్జిగ అంటే 5 కేజీలు మిరపకాయలు అనుకోండి, 5 లీటర్ల మజ్జిగ ఉండాలి. అది పలసగా ఉండకూడదు, పొరకలు లేకుండా ఇలా కొట్టేయాలి, చిక్కగా ఉండాలి. ఇలాగ సలకా వేసి కొట్టేస్తే ఇలాగా ఈ చిక్కదనం ఉండాలి. ఇంకా చిక్కగా ఉంటుంది అంటే నేను కాయలు వేసాను కాబట్టి ఇలా ఉంది. ఎందుకంటే పచ్చిమిరపకాయల్లో వాటర్ దిగిపోయి మనకి పలస పడిపోతుంది మజ్జిగ. అందుకు ఇప్పుడు ఇలాగా ఉన్నాయి కదా, ఇలా ఒక 2-3 నిమిషాలు ఇలా నొక్కామనుకోండి, ఈ కన్నాల్లోకి మజ్జిగ అనేది వెళ్ళిపోతుంది అన్నమాట. అంతట్లోకి వెళ్తూ ఉంటుంది కదా, నేను మీకు చెప్తాను. దీనికి నేను 5 లీటర్ల మజ్జిగ, 5 కేజీలు పచ్చిమిర్చి వేసానండి. అయితే దానికి 150 గ్రాములు ఉప్పు పడింది, 100 గ్రాములు వాము పడింది. అలాగే ఇలాంటి నిమ్మపళ్ళు చక్కగా 8 పళ్ళు రసం తీస్తే ఈ గ్లాసుడు రసం వచ్చింది. ఆ రసం కూడా నేను ఇందులో కలిపేసానండి. మజ్జిగలో వాము, ఉప్పు, నిమ్మకాయ రసం, ఇంతేనండి. ఇంతే నిమ్మకాయ రసం వేయాలి, వాము కూడా వేయాలి. లేకపోతే నేను ఇప్పుడు వచ్చి మందు పంటలు కదా పచ్చిమిర్చి, అది కాల పరిమితం, ఎవరిని ఏమనలేం. అలాంటప్పుడు మరి వేసామనుకోండి చెప్పలేము, పాడైపోతాయి. ఈ ఫస్ట్ కోత అనుకోండి పచ్చిమిర్చి అంతగా నిలబడదు కాయ, ఫస్ట్ గుండా వచ్చింది. తర్వాత కన్నా మూడో కాపు ఇవి వచ్చినాయి అనుకోండి, అప్పుడు ముదురుతుంది కాయ. అప్పుడు కాయ వేసుకుంటే పచ్చిమిర్చి మనకి ఎలా వేసుకున్నది అలాగా ఊరి చక్కగా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఇదిలా మజ్జిగ పీల్చుకుంది కదా, ఇప్పుడు ఇందులో వేసేస్తున్నానండి చక్కగా. ఇప్పుడు ఇలాగా వేసేసిన తర్వాత ఈ మజ్జిగ కూడా అందులో వేసేసి నేనేం చేస్తానంటే కొంచెం ఇలా ఏదన్నా బరువు పెడితే మజ్జిగ పైకి వస్తుంది, కాయలు కిందకి వెళ్తాయి, మజ్జిగలో ఉంటాయి అన్నమాట. ఈ డబ్బాలు వేసాను కదా, ఇప్పుడు ఇలా వేస్తున్నాను కదా నేనైతేనండి ఇలా ఉన్నదనుకో కాయ ఇలా పట్టుకుని చక్కగా ఇలా ఎక్కించేస్తాను మజ్జిగ కొంచెం తీరుకుంటే. అలా కాకుండా కోసిన తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు పక్కన ఉంచామనుకోండి, ఇలా తెరుచుకుంటే కదా మజ్జిగ అనేది ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ముందు ఇలా వేసేసి ఇలా తేవాలన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఈ మజ్జిగ వేసే విధానం కూడా మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చక్కగా అలాగ నేను సీరేసుకున్న కాయలన్నీ కూడా చూసారా ఎలాగా పగుళ్ళ కింద వచ్చినాయి. చక్కగా మనం గీతలు పెట్టినవి చాకుతో నాట్లు అలా ఉన్నాయి కదా, అందులోకి మజ్జిగ వెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ మజ్జిగ ఇందులో వేసేస్తానండి. వేసేస్తే ములుగుతాయి కాయలు చక్కగా. ఇవి మూడు పూట్ల కాకపోయినా 4-5 సార్లు అయినా కూడా మనం తిప్పుతూ ఉండొచ్చు. చక్కగా తిప్పాలి. తిప్పితే అప్పుడు ఏమవుతాయంటే కాయలు చక్కగా మనకి ఊరిని పైకి వస్తాయి, ఊరలేని కిందకి వెళ్తూ ఉంటాయి. అలాగ కలుపుతూ ఉండాలన్నమాట. మరి దేశం ఏంటా అనుకుంటున్నారు కదా, ఏంటి వాము ఎందుకు వేసామంటే మిరపకాయ చాలా మంచి సువాసన, మంచి రుచి వస్తుందండి మనం ఇది వేయటం వల్ల. ఇప్పుడు ఇది ఇలా వేసాం కదా, మనం సాయంత్రానికి 4-5 అయ్యేటప్పటికి ఏమవుతాయంటే ఇంకా దిగుతాయి. దిగి మజ్జిగ పైకి వస్తుంది, కాయలు ఏమో కిందకి వెళ్తాయి అన్నమాట. చక్కగా ఉప్పు పులిపోయి ఉంది కదా, కాయలు వంగుతుంది అనమాట. అది 3 పూట్ల 4 పూట్ల 4 రోజుకు 4-5 సార్లు శుభ్రంగా కలుపుతూ పైది కిందే కలుపుతూ అలాగా ఈవేళ రేపు కూడా అలాగ ఊరేటప్పటికి బాగా ఊరిపోతాయి. మనం ఎండలో వేసేమే అనుకోండి మళ్ళీ పువ్వులా తెల్లగా వచ్చేస్తాయి. మళ్ళీ ఆ సాయంత్రం మళ్ళీ మజ్జిగలో వేసేయాలి. వేసేసి మళ్ళా మజ్జిగలో వేసి మళ్ళా వేద్దాం, అందులో ఇంకా తెల్లగా వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ మజ్జిగలో వేసేయాలి. అప్పటికి ఎన్ని మాటలు, ఫస్ట్ వేసింది కాకుండా 2 మాటలు 3 మాటలు వేసాం కదా, ఇంకా వేయని అవసరం లేదు. చక్కగా ఎండిపోని ఇచ్చేసామనుకోండి, వారం వారం ఒక 6 రోజులకి చక్కగా మిరపకాయలు రెడీ అయిపోతాయి, మనం స్టోర్ చేసుకోవచ్చు. కానీ మనం ఇంత ఖర్చు పెట్టి చేసుకుంటాం కదా, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? చాలా శ్రద్ధగా చేయాలి కదా. అదేనండి నా అభిప్రాయం. చక్కగా మీరు ఏదో లైకులు చేసేయాలి, షేర్ చేసేయాలి, నాకు ఏదో సబ్స్క్రైబులు చేసేయాలని కాదు సుమండి. ఇలా నేను చేసినట్టు మీరు కూడా చేసుకోవాలని అమ్మ చేసేదండి పూర్వం. అంటే అమ్మ చేసేది ఎలాగంటే, ఈ పచ్చిమిరపకాయ ఉందనుకోండి, అప్పుడు ఇలాగ బుట్టకాయలు వచ్చాయి అనమాట. ఇలాంటి కాయలు కూరలకి అవి తెచ్చుకునేవారు. మధ్యలో మిరపకాయకి మా అమ్మ గుత్తొంకాయలాగా కోసేసేదండి 4 పెళ్ళం. అలా గుత్తికాయలాగా ఇలాగా ఇలాగా కోసేస్తే మజ్జిగలో అలాగా ఉంచేసేది వేసేసి ఎన్నో కదండి నన్ను వేసుకునేవారు. అవి 3 రోజులు ఊరిన తర్వాత శాటలోని ఇలాగా పేర్చేది అనమాట. ఇలా శాటల్లో, అప్పుడు శాటలేనండి, చేటల్లో రెండో ఒకటో చాట్లో ఇలా ఇలా పెట్టి అవి పట్టుకెళ్ళి ఎండ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకునేవారు. ఇప్పుడు డాబాలు కాదు కదా, తాటాకిళ్ళు. ఆ ఇంటి మీద కొంచెం ఇలా పుల్లలా గడ్డి పెట్టి దాని మీద అలా చేట పడిపోకుండా పెట్టి ఎండబెట్టుకునేవారు. అవి ఎండాక ఎప్పుడు ఎండుతాయా ఏ పెద్దదమ్మని చూసేవాళ్ళం అనుకోండి. ఇప్పుడైతే నేను ఇన్నన్ని వేస్తూ ఉంటానండి. ఒక్కొక్కసారి 25 కేజీలు కూడా వేసేస్తాను, పిల్లలకి అవి ఇష్టం అని చెప్పేసి. ఇప్పుడు మట్టికి ఇలా వేసానండి. మీరు కూడా నేను చేసినట్టుగా చేసుకుంటారని. ఇంతేనండి, చక్కగా కాయలు దిగే కొద్ది మజ్జిగ పైకి వస్తూ ఉంటుంది అన్నమాట. చూసారు కదా, చక్కగా నిమ్మకాయ పులిపేయండి, వాము కూడా వేయండి. వేవేవో వాము పెట్టి మసాలా పెట్టి చాలా రకాలు చేస్తూ ఉన్నారు. వద్దని చెప్పను, చేయమని నేను చెప్పను. ఇలా వేసుకున్నామనుకోండి, రెండే రెండు కాయలు వేయించుకుని ఉట్టి అన్నం పెట్టుకుని, చారు వద్దు, పులుసు వద్దు, ఏమీ వద్దు, ముక్క కొరుక్కు తింటూ అన్నం ముద్ద నోట్లో పెట్టుకు తినండి, ఎంత బాగుంటుందో తెలుసా. ఆ రోజు పొట్ట క్లీన్ అయిపోతుందండి. అందుకే ఇలాంటివి చేసేవారు పూర్వం. మనకి మజ్జిగలో మిరపకాయలు సాంబార్కి, ఆకుకూర పప్పు కమ్మగా వండుకుంటాం కదా, దానికే బాగుంటుందండి. పుల్లటి కూరలకి బాగోవు, మజ్జిగలో మిరపకాయ పుల్లగా ఉంటుంది కదా, అంత నచ్చదు నాకైతేని. మరి ఉన్న వాళ్ళ పరిస్థితి నాకు తెలియదు కదా. అయితే ఇదిగోనండి, చక్కగా ఊరిన తర్వాత కూడా ఎలా ఉన్నది చూపిస్తాను మీకు.